సెక్యూరిటీ లోపలికి వెళ్ళొద్దు అని ఆపేస్తున్నాడు. ఇంతలోనే ప్రవేశం నిషేధించబడింది అని రెస్ట్రిక్ట్ బోర్డు కనబడడంతో నాలో క్యూరియాసిటీ పెరిగింది. అసలు ఇక్కడ ఏముంది అని రిస్క్ చేసి లోపలికి వెళ్ళాను. చూడడానికి అచ్చం మాల్దీవ్స్ లా కనిపిస్తుందా? కానీ ఇది మన ఆసిఫాబాద్ లోని బ్లూ వాటర్ లేక్. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, ఇవి నిజంగా బ్లూ వాటర్ అనుకుంటే మాత్రం మీరు హండ్రెడ్ పర్సెంట్ మోసపోయినట్లే. ఇవి ఇలా బ్లూ కలర్ గా ఎందుకు కనిపిస్తున్నాయో డీటెయిల్డ్ గా చెప్తాను, వీడియోను లాస్ట్ వరకు చూడండి. మ్యాటర్ ఏంటి అంటే, సుమారు రెండు వందల అడుగుల లోతు ఉన్న నీటిలో ఇక్కడ ఉన్న సున్నపు రాయి కరగడంతో వాటర్ లో పిహెచ్ టెన్ పర్సెంట్ కంటే ఎక్కువ పెరగడం వల్ల ఆ నీటిపై సూర్యకాంతి పడగానే ఓన్లీ బ్లూ కలర్ మాత్రమే రిఫ్లెక్ట్ అవుతుంది. ఇవే నీటిని బయటకి తీసి చూస్తే హండ్రెడ్ పర్సెంట్ నార్మల్ వాటర్ లాగానే కనిపిస్తాయి. బహుశా మన కళ్ళు మనల్ని మోసం చేయడం అంటే ఇదేనేమో. చివరిగా ఒక్క మాట, ఇవి మంచినీరు కాదు, కెమికల్స్ వల్ల విషంలా మారాయి. కింద చూస్తే వందల అడుగుల లోతు, పైన చూస్తే ఎప్పుడు కూలిపోతాయో తెలియని మట్టి గట్లు. పొరపాటున జారితే ప్రాణాలు గాలిలో కలిసిపోయినట్లే. సో ఇక్కడి నీళ్లు ఎంత అందంగా ఉన్నాయి అన్నది పక్కకి పెడితే, ఇక్కడ ప్రమాదం మాత్రం అడుగడుగునా పొంచి ఉంది. ఈ వీడియో కేవలం మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మాత్రమే తీశాను, కాబట్టి అందరికీ షేర్ చేయండి.